వంటింటి చిట్కాలు. కూరలో ఉప్పు ఎక్కువైతే చెంచాడు నిమ్మరసం కలిపితే కూర మరింత రుచిగా మారుతుంది. నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కాస్త తమలపాకు ఉంచితే నెయ్యి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. పెరుగు ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే కొబ్బరి ముక్క వేస్తే ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. బియ్యంలో పురుగులు చేరకుండా ఉండాలంటే లవంగం కానీ వేపాకు కానీ ఉంచితే పురుగులు చేరవు. చపాతీలు మెత్తగా రావాలంటే, బాగా పొంగాలంటే కాస్త గోధుమ పిండిని లో బియ్యం పిండి కలిపితే మెత్తగా వస్తుంది. అన్నం అడుగు భాగాన అన్నం పొంగకుండా ఉండాలంటే పాత్ర అంచుకి కాస్త కొబ్బరి నూనె రాస్తే అన్నం పొంగకుండా ఉంటుంది. పప్పు ఉడికించినప్పుడు కాస్త నూనె వేసుకుంటే పప్పు పొంగిపోదు. నూనె ఎక్కువ చల్లకుండా, పిండి వంటలు వండేటప్పుడు నూనె ఎక్కువ చల్లకుండా ఉండాలంటే కాస్త ఉప్పు వేస్తే నూనె తక్కువగా చెల్లుతుంది. ఇంకా వంటింట్లో చీమలు చేరకుండా ఉండాలంటే కర్పూరపు బిళ్ళలు గోడ వంచి, వంటింటి గోడ అంచుకి రాస్తే చీమలు చేరకుండా ఉంటాయి. గ్యాస్ స్టవ్ అగ్గిపెట్టె కన్నా లైటర్తో వెలిగిస్తే మంచిది. వంకాయ నల్లగా వండేటప్పుడు నల్లగా మాడకుండా ఉండాలంటే బియ్యం కడిగిన నీరుతో శుభ్రం చేస్తే నల్లగా మారదు. అన్నం పాడవకుండా ఉండాలంటే నిమ్మకాయని పిండితే తెల్లవారిన వరకు ఎలా వండిన అన్నం అలానే ఉంటుంది. మిగిలిన కూరగాయలు, అన్నం ఫ్రిడ్జ్లో ఉంచడం వల్ల బ్యాక్టీరియాలు చేరి శరీరాన్ని హానికరం చేస్తాయి. ఇడ్లీలు బాగా మెత్తగా రావాలంటే రుబ్బేటప్పుడు 2 ఆముదం చుక్కలు వేస్తే బాగా మెత్తగా వస్తాయి. గ్రైండర్ కడిగిన వెంటనే ఎండుగుడ్డతో శుభ్రం చేస్తే బ్యాక్టీరియాలు చేరవు.
ఒంట్లో కొలెస్ట్రాల్ ఎక్కువైతే జీలకర్ర రసం ప్రతిరోజు తాగితే కొలెస్ట్రాల్ తక్కువ అవుతుంది. కంటి కింద నల్ల మచ్చలు పోవాలంటే విటమిన్ ఈ, కలబంద కలిపి కంటి కింద రాస్తే తెల్లగా మారుతాయి. కళ్ళు వేడిగా మారకుండా ఉండాలంటే రెండు బంగాళదుంప ముక్కల్ని రాత్రి పడుకునేటప్పుడు కంటికి పెట్టుకుంటే చల్లగా ఉంటుంది. బీరువాలో బట్టలు శుభ్రంగా ఉండాలంటే వాసం పొడి ముక్కలను ఉంచితే పురుగులు కానీ కీటకాలు కానీ చేరవు. టీ పొడి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల దాని వాసన పోకుండా ఉంటుంది.